మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, ఈ సందేశం మన జీవితంలో ప్రతి ఒక్కరూ అనుభవించే కొన్ని ముఖ్యమైన అంశాలను గుర్తు చేస్తుంది. ఇది ఒక మార్గదర్శిలా ఉంటుంది. దీని ద్వారా మనము మన అంతరంగం చుట్టూ ఉన్న ప్రపంచం గురించి ఆలోచించవచ్చు. ఒక కొత్త శక్తితో, ఒక కొత్త అవగాహనతో. ఖచ్చితంగా ఈ సందేశం లాస్ట్ వరకు వినండి. ఈ క్షణం కేవలం మన జీవితంలో ఒక కొత్త అధ్యాయానికి నాంది పలుకుతుందని నమ్మండి. ఈ ప్రపంచంలో మనం ఒంటరిగా లేం my dear friends. ఈ విశ్వంలో ప్రతి అణువు, ప్రతి నక్షత్రం, ప్రతి గెలాక్సీ మనకు ఏదో ఒక సందేశాన్ని పంపుతూనే ఉంటాయి. ఆ సందేశాన్ని వినడానికి మన హృదయాన్ని తెరిచి ఉంచాలి. గతంలో జరిగిన వాటి గురించి ఆలోచిస్తూ మనం ఈ వర్తమానాన్ని కోల్పోతున్నాం మిత్రులారా. ఎస్, గతంలో జరిగిన వాటి గురించి ఆలోచిస్తూ ఇప్పుడు వర్తమానంలో జరుగుతున్న వాటిని చాలా మర్చిపోతున్నాం, కోల్పోతున్నాం. భవిష్యత్తు గురించి ఆందోళన పడుతున్నాం, ఆందోళన చెందుతూ ఉంటాం. ఈ క్షణం ఆనందాన్ని అనుభవించలేకపోతున్నాం. కానీ మిత్రులారా గుర్తుంచుకోండి, మీ జీవితం అనేది ఈ ప్రస్తుత క్షణాల కలయికే. ఈరోజు ఈ నిమిషం మీరు తీసుకునే ప్రతి నిర్ణయం మీ భవిష్యత్తును తీర్చిదిద్దుతుంది అనేది నిజమైన సత్యం my dear friends. మీరు వెతుకుతున్న శక్తి మీ లోపలనే ఉంది మిత్రులారా. ఎస్, మీరు వెతుకుతున్న శక్తి మీ లోపలనే ఉంది అని గ్రహించండి. ఓకే, అయితే కొన్నిసార్లు మనం సంతోషం కోసం, శాంతి కోసం లేదా ప్రేమ కోసం బయట ప్రపంచంలో వెతుకుతూ ఉంటాం. కానీ ఆ శక్తి మన లోపలే ఉంది. ఈ విశ్వంలో అత్యంత శక్తివంతమైనది మన మనసేనని, మన ఆలోచనలేనని మనం గ్రహించలేకపోతున్నాం. అయితే ఈ వాస్తవాన్ని సృష్టిస్తాయని మనం పాజిటివ్ ఆలోచిస్తే మన చుట్టూ పాజిటివ్ విషయాలు జరుగుతాయని మనం నమ్మలేకపోతున్నాం my dear friends. అందుకోసం చాలామంది నెగటివ్ ఆలోచిస్తే నెగటివ్ విషయాలు వస్తాయని చాలామంది తెలియదండి. ఎస్, చాలామంది జీవితాల్లో నెగటివ్గా ఆలోచిస్తారు కాబట్టి వాళ్ళ చుట్టూ నెగటివ్ విషయాలు జరుగుతూ ఉంటాయి, మీరు గమనించండి. అయితే మీకు మీ మీద నమ్మకం ఉందా? ఈ ప్రశ్నకు సమాధానం అవును అయితే మీరు ఇప్పటికే మీ సగం యుద్ధం గెలిచారు మిత్రులారా. ఎస్, మీరు జ్ఞానంతో నిండి ఉన్నారు, మీరు సగం యుద్ధం గెలిచారని అర్థం. మీకు మీ మీద నమ్మకం లేకపోతే ఈ రోజు నుంచి నమ్మడం ప్రారంభించండి my dear friends. మీరు ఏదైనా సాధించగలరని మీ మీద మీ నమ్మకం ప్రారంభించండి. మీరు ఏ పని చేసినా అది ఎంత చిన్నదైనా ఎంత పెద్దదైనా పూర్తి విశ్వాసంతో చేయండి. ఎస్ my dear friends, పూర్తి విశ్వాసంతో చేయండి. ఎందుకంటే మీరు ఎంత కష్టపడినా చివరికి మీ మీద మీకు ఉన్న నమ్మకమే మిమ్మల్ని ముందుకు నడిపిస్తుందనేది తెలుసుకోండి మిత్రులారా. విశ్వం మనకు చెప్పే అత్యంత ముఖ్యమైన సందేశాలు మూడు అంశాలు నేను మీకు గుర్తు చేస్తాను. జాగ్రత్తగా వినండి, ఆచరణలో పెట్టండి my dear friends. మనం సంతోషంగా ఉండాలన్నా, మన జీవితంలో డబ్బు పట్ల ఎలాంటి ఇబ్బందులు రాకుండా ఉండాలన్నా కూడా విశ్వం ఏం చెప్తుందంటే మీ జీవితంలోకి ఏది రావాలన్నా కూడా ఫస్ట్ పాయింట్ ఇది ఫాలో అవ్వమని చెప్తుంది. ఆ ఫస్ట్ పాయింట్ ఏంటంటే కృతజ్ఞత my dear friends. Yes, gratitude.
మన జీవితంలో లభించిన ప్రతి చిన్న విషయానికి కూడా కృతజ్ఞతగా ఉండాలని విశ్వం చెప్తుందండి. మనం ఉదయం లేచినప్పుడు, సూర్యుడి వెలుగును చూసినప్పుడు, స్నేహితులతో మాట్లాడినప్పుడు ఇలా ప్రతిదానికి కృతజ్ఞత చూపాలి అని చెప్తుంది my dear friends. కృతజ్ఞత అనేది మన జీవితంలో ఒక సానుకూల వాతావరణాన్ని సృష్టిస్తుంది అనేది 100% నిజం my dear friends. రెండోది ఏంటంటే కరుణ మిత్రులారా. ఎస్, రెండోది ఏం చెప్తుందంటే విశ్వం మనకి కరుణ అంటుంది, కరుణ చూపించమంటుంది. మన చుట్టూ ఉన్న ప్రతి ఒక్కరి పట్ల, ప్రకృతి పట్ల, జంతువుల పట్ల కరుణ కలిగి ఉండండి అంటుంది. ఒక చిరునవ్వు, ఒక మంచి మాట ఎవరికైనా సహాయం చేయగలదు my dear friend. గుర్తుపెట్టుకోండి, ఒక చిరునవ్వు, ఒక మంచి మాట ఎవరికైనా సహాయం చేయగలదు. మీ కరుణ అనేది మీకే కాదండి, మీ చుట్టూ ఉన్న ప్రపంచానికి కూడా శక్తిని ఇస్తుందని నమ్మండి. ఎస్ my dear friend, శక్తిని ఇస్తుందని నమ్మండి. మూడోది ఏంటంటే విషయం ఏం చెప్తుందంటే మూడో పాయింట్ ప్రేమ. ఎస్ my dear friends, ప్రేమ. ప్రేమ అంటే మీరు వేరేలా అనుకోద్దు, మీరు అమ్మాయి అబ్బాయి ప్రేమించేదే ప్రేమ అని అనుకోద్దు my dear friends. మీరు ఇతరులని అభిమానించే తీరు, ఒక నవ్వు, మీరు సహాయం చేసే అలవాట్లు మీకు ఉంటే అవి అంతా కూడా ప్రేమనే అంటారు my dear friends. Yes, అన్నీ కూడా ప్రేమనే అంటారండి. ప్రేమ అనేది మన జీవితానికి ఒక పునాదిలా ఉపయోగపడుతుంది my dear friends. ముందుగా మిమ్మల్ని మీరు ప్రేమించుకోండి. మీ లోపాలు, మీ తప్పులు అన్నింటినీ స్వీకరించండి. మిమ్మల్ని మీరు ప్రేమించుకున్నప్పుడే ఇతరులని మీరు నిజంగా ప్రేమించగలరు, ఆప్యాయతంగా చూడగలరు my dear friends. గుర్తుపెట్టుకోండి, ఈ విశ్వం మొత్తం ప్రేమ అనే శక్తితోనే నడుస్తుంది. గుర్తుపెట్టుకోండి my dear friends, ఈ విశ్వం మొత్తం ప్రేమ అనే శక్తితోనే నడుస్తుంది. ఎస్ my dear friends, ఈ రోజు నుంచి మీరు ఈ మూడు విషయాలను మీ జీవితంలో పాటించండి, ప్రారంభించండి, పాటించండి, ప్రయత్నం మొదలు పెట్టండి. మీ చుట్టూ ఉన్న ప్రపంచం మరింత అందంగా, మరింత ప్రశాంతంగా మారుతుందని నమ్మండి. మీ లోపల ఉన్న శక్తిని నమ్మండి. మీ హృదయాన్ని అనుసరించండి my dear friends, మరియు ప్రేమతో జీవించండి. అయితే మిత్రులారా, సంతోషంగా హ్యాపీగా ఉండాలని ప్రతి ఒక్కరు అనుకుంటారు, అవునా కాదా? కానీ ఈరోజు మీరు ఈ సందేశం వింటున్నారంటే, ఇది మీ దారిలోకి వచ్చిందంటే, మీ దృష్టిలోకి ఈ సందేశం వచ్చిందంటే మిత్రులారా, విశ్వం మీకు చెప్పదలసిన ఒక రహస్యం ఉందని గమనించండి. అలాగే మీరు సిద్ధంగా ఉన్నారని విశ్వం తెలిసేలా ప్రతిరోజు పాజిటివ్గా థింక్ చేయండి. అలాగే మిత్రులారా, మార్పు కోసం, మెరుగైన జీవితం కోసం సిద్ధంగా ఉండండి. ఎస్, మార్పు కోసం, మెరుగైన జీవితం కోసం సిద్ధంగా ఉండండి. ప్రతి ఒక్కరి జీవితంలో మార్పు అనివార్యం అని గమనించండి my dear friends. ప్రతి ఒక్కరి జీవితంలో మార్పు అనివార్యం అని గమనించండి. దానికోసం ముందడుగు వేయండి. ఎస్, మీరు ఎప్పుడు అనుకున్న ఒక కొత్త జీవితం ఆరంభం అవుతుందని నమ్మండి. ఈరోజు మీరు తీసుకునే నిర్ణయం మీ రేపటి భవిష్యత్తును నిర్వహిస్తుందని నమ్మండి. విశ్వం ఎప్పుడూ మీ పక్కన ఉంటుంది my dear friends. కానీ మొదటి అడుగు మీరే వేయాలి. మీ స్వప్నాలు చిన్నవిగా అనిపిస్తే కూడా వాటి వెనుక ఉన్న శక్తి అపారమైనది గుర్తుంచుకోండి. మీరు నిజంగా మారాలని అనుకుంటే ఈ మార్పు ఈ క్షణం నుంచే మొదలవుతుందని గుర్తించండి, గమనించండి, విశ్వసించండి my dear friends. ఆ మార్పు ఈ క్షణం నుంచే మొదలవుతుందని గుర్తించండి my dear friends. విశ్వశక్తిని నమ్మండి. విశ్వం ఎల్లప్పుడూ మీకోసం పనిచేస్తుంది my dear friends అని నమ్ముతూ మీ జీవన ప్రయాణంలో ముందుకు సాగండి మిత్రులారా. అలాగే గుర్తుంచుకోండి, మీ యొక్క ఆలోచనలే మీ భవిష్యత్తుని, మీరు ఏమి నమ్ముతారో అదే మీరు ఆకర్షిస్తారని, ప్రతిరోజు విశ్వం ఇచ్చే ప్రతి దానిని తీసుకునే దానికి మీరు అర్హులని నమ్మండి my dear friends. Yes, అయితే విశ్వం నా కోసం పనిచేస్తుందని చెప్పుకోండి, మీకు మీరే చెప్పుకోండి. విశ్వం నా కోసం పనిచేస్తుందని మీకు మీరే చెప్పుకోండి my dear friends. విశ్వం మీకు ఖచ్చితంగా జవాబిస్తుంది. అయితే మీరు స్పష్టంగా అడగాలి. అడిగినప్పుడే మాత్రమే మీకు విశ్వం నుండి జవాబు అనేది దొరుకుతుంది అని గుర్తుపెట్టుకోండి. ఆ నమ్మకం, అడగడం అనేది అన్నీ కూడా స్థిరంగా ఉండాలి my dear friends. ప్రతి ఆలోచన ఒక శక్తివంతమైన సంకేతం అని గుర్తుంచుకోండి. ప్రతి ఆలోచన ఒక శక్తివంతమైన సంకేతం అని గుర్తుంచుకోండి. మీరు ఈ ప్రపంచానికి ఏమిస్తారో, మీ ఆలోచన ఎలా ఉంటుందో అదే మీకు తిరిగి వస్తుంది, నమ్మండి మిత్రులారా. అందుకోసమే మీ యొక్క ఆలోచనలు పాజిటివ్గా ఉండేలా చూసుకోండి. మీరు చాలా గొప్పవారు. మీలో చాలా శక్తి సామర్థ్యాలు ఉన్నాయి మిత్రులారా, నమ్మండి. మీ యొక్క భవిష్యత్తును డిజైన్ చేయగల వ్యక్తి ఎవరంటే అది మీరే అని గుర్తుంచుకోండి. ఎస్ my dear friends, మీ యొక్క భవిష్యత్తును డిజైన్ చేయగల వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అది మీరే అని గుర్తుంచుకోండి. మిమ్మల్ని మీరు చిన్నగా చూసుకోకండి. మీరు ఏ స్థితిలో ఉన్నా పర్వాలేదు, ఎలాంటి కష్టాలు మీరు అనుభవిస్తున్నా పర్వాలేదు, కానీ మిమ్మల్ని మీరు చిన్నగా చూసుకోకండి. మిమ్మల్ని మీరు అపార్థం చేసుకోకండి. మీరు ఏదైనా సాధించగలరని నమ్మకంతో ముందుకు సాగండి my dear friends. మీ యొక్క విజయ పరంపరను కొనసాగించండి మిత్రులారా. గుర్తుంచుకోండి, మీరు నమ్మిన దాన్ని, మీరు సాధించగలను అన్నదాన్ని విశ్వం మీకు ఇస్తుంది, సాధించేలా చేస్తుంది. అలాంటి శక్తిని మీకు ఇస్తుందని నమ్మండి my dear friends. అయితే మీరు నమ్మిన దాన్ని మీరు సాధించగలరు, గుర్తుపెట్టుకోండి my dear friends. మీరు దేన్నైతే నమ్ముతారో అదే మీరు సాధిస్తారు. ఇది నాతో అవుతుందంటే అది మాత్రమే సాధించే శక్తి విశ్వం మీకు కరుణించి ఇస్తుందండి. అందుకోసమే నేను ప్రతిదీ కూడా సాధిస్తాను, నేను సంతోషంగా ఉంటాను అని ప్రతిరోజు పాజిటివ్గా అనుకోండి my dear friends. విశ్వం మీ యొక్క నమ్మకాన్ని, మీ యొక్క సంకల్పాన్ని పరీక్షిస్తుందని గుర్తుపెట్టుకోండి. విశ్వం మీ యొక్క నమ్మకాన్ని, మీ యొక్క సంకల్పాన్ని పరీక్షిస్తుంది. మీరు కనుక విశ్వం నమ్మేలా మీ యొక్క ఆలోచన కనుక ఉంటే మీరు కోరిన ప్రతిదీ కూడా విశ్వం మీకు ఇస్తుందని చెప్తుంది my dear friends. అందుకే పాజిటివ్ ఆలోచనలతో ఉండండి మిత్రులారా. మీ దగ్గర ఉన్న ప్రతిదానికి కృతజ్ఞత చెప్పండి. ఎస్ my dear friends, ఈ కృతజ్ఞత చెప్పడం అలా అలవాటు ప్రతిరోజు చెప్పండి. ప్రతిరోజు ఉదయం కానీ లేదా రాత్రి కానీ ప్రతిరోజు ఉదయం కనీసం 3 విషయాల కృతజ్ఞత చెప్పండి. అవేంటో ఇప్పుడు నేను చెప్తాను, వాటికి కృతజ్ఞత చెప్పండి. ప్రతిరోజు మీ దగ్గర ఉన్న వాటికి, ఇప్పుడు నేను చెప్పేవాటికి ఖచ్చితంగా కృతజ్ఞత చెప్పండి. ఎస్ my dear friends, ధన్యవాదం అనే మాట విశ్వానికి అత్యంత శక్తివంతమైన సంకేతం my dear friends. ధన్యవాదాలు విశ్వమా, ధన్యవాదాలు అని చెప్పడం విశ్వానికి బాగా కృతజ్ఞత, గ్రాటిట్యూడ్ అనేది విశ్వానికి చాలా అట్రాక్ట్ చేస్తుందని, చాలా ఇష్టమని, అందుకోసం ధన్యవాదం చెప్పండి my dear friends. మీరు కృతజ్ఞులైతే విశ్వం కూడా ఇంకా ఎక్కువ ఇస్తుంది మిత్రులారా. మీరు కృతజ్ఞులై ఉంటే విశ్వం మీకు ఇంకా ఎక్కువ ఇస్తుంది, నమ్మండి మిత్రులారా. అయితే మీరు ఇప్పుడు ఒక్కసారి కళ్ళు మూసుకొని ఇలా చెప్పండి. నేను అన్న మాటలు మీ మనసులో గట్టిగా చెప్పుకోండి. ప్రతిరోజు చెప్పండి, ఉదయం సాయంత్రం చెప్పుకోండి. ట్రై చేయండి, ప్రయత్నం చేయండి. ఓ విశ్వమా, నేను సిద్ధంగా ఉన్నాను, నన్ను గైడ్ చేయు. నా జీవితం ఆనందంగా, సమృద్ధిగా, ఆరోగ్యంగా ఉండేందుకు నేను నా సంకల్పాన్ని నీకు పంపుతున్నాను విశ్వమా. ధన్యవాదాలు విశ్వమా, నన్ను ఆశీర్వదించినందుకు, నా మాటలు విన్నందుకు కృతజ్ఞతలు విశ్వమా అని చెప్పి ప్రతిరోజు ఇలా చెప్పుకోండి. ఇది ప్రతిరోజు ఉదయం లేదా రాత్రి ప్రతిరోజు మీతో మీరు చెప్పండి మిత్రులారా. మీరు ఏం చేసినా నమ్మకంతో మాత్రం చేయండి. మీరు ఎలా థింక్ చేస్తారో, ఎలా ఆలోచిస్తారో అలాగే మీ జీవితం కూడా ఉంటుందని నమ్మండి. మీరు కోరుకున్న మరుక్షణమే మీ కోరికలు నెరవేరుతాయని అనుకోకండి. అలాగే మీ యొక్క ప్రయత్నాన్ని ఆపకండి my dear friends. ఖచ్చితంగా మీ కోరికలు నెరవేరుతాయి, కానీ వెంటనే నెరవేరాలని మాత్రం కోరుకోకండి. ఖచ్చితంగా నెరవేరుతాయి. మీ యొక్క ప్రయత్నాన్ని ఆపకండి. విశ్వం మిమ్మల్ని నమ్మి మీకు ఆశీర్వదించే వరకు మీ ప్రయత్నం కొనసాగిస్తూనే ఉండండి my dear friends. అప్పుడే మీరు అనుకున్నది సాధించగలుగుతారు. గుర్తుంచుకోండి మిత్రులారా, గుర్తుంచుకోండి. మీరు నమ్మితే విశ్వం మీకోసం పనిచేస్తుందని నమ్మండి. ఈరోజు మీ జీవితం మీరే మారేలా చేసుకోవచ్చు. ఎస్ my dear friends, ఈరోజు మీ జీవితం మారే రోజు కావచ్చు, మారేలా మీరే చేసుకోవచ్చు. సంకల్పించండి, విశ్వం జవాబిస్తుంది. విశ్వం ముందు ఒక అడుగు వేయండి. విశ్వమా నాకు ఇది ఇవ్వు కావాలి అని మనస్ఫూర్తిగా కోరుకోండి, బలంగా కోరుకోండి. మీకు ఒక కొత్త ప్రపంచాన్ని పరిచయం చేస్తుంది విశ్వం అని నమ్మండి. మీ విజయానికి దారులు చూపిస్తుందని నమ్మండి my dear friends. మిత్రులారా, ఈ సందేశం మీ మనసులో ఒక చిన్న మంటను రగిలించిన, మీకు ఒక కొత్త ఆలోచన వచ్చిన దాన్ని నిరంతరం చేయండి మిత్రులారా. ఎస్, ఈ సందేశం మొత్తం నచ్చింది అని నేను చెప్పను, కానీ ఇందులో మీకు ఏదో ఒక వర్డ్ నచ్చి ఉంటుంది, ఏదో ఒక టాపిక్ మీద మీకు నచ్చితే దాన్ని ఆచరణలో పెట్టండి మిత్రులారా. అప్పుడే మీరు విశ్వం మీకు ఆకర్షించి, విశ్వంతో మమేకమై, విశ్వం మిమ్మల్ని ఆశీర్వదించి మీరు కోరుకున్న ప్రతిదీ నిజం చేస్తుంది నమ్మండి. ఎస్ my dear friend, ప్రతిరోజు మీరు విజయం కోసం ప్రయత్నం చేయండి. మీ యొక్క జీవితం మారిపోతుందని నమ్మండి. విశ్వం మీకోసం ఒక అద్భుతమైన సందేశం ఈరోజు ఇచ్చిందని ప్రగాఢంగా నమ్మండి, మనస్ఫూర్తిగా బిలీవ్ చేయండి. మీ విశ్వం మీతోనే ఉందని నమ్మండి, విశ్వసించండి మిత్రులారా. ఈరోజు ఈ వీడియోలోని ఈ సందేశం మీకు నచ్చిందని మనస్ఫూర్తిగా విశ్వసిస్తున్నాను. ఒకవేళ ఈ సందేశం మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ మిత్రులకి, మీ ఆత్మీయులందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేస్తారని మనస్ఫూర్తిగా విశ్వసిస్తూ ఈ వీడియో ముగిస్తున్నాను. ధన్యవాదాలు.